ఇరవై వేల మంది ప్రజలు కూడా ఇలా కిడ్నాప్ అయ్యింది డబ్బుల కోసమే. సో ఇలా ఎవరైనా డబ్బులు కడతారు అని చెప్పి కిడ్నాప్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కానీ క్రైస్తవులు ముఖ్యంగా ఈ పాస్టర్లు కానీ, చర్చ్ ఫాదర్లు కానీ, క్యాథలిక్ ప్రీస్టులు కానీ వీళ్ళందరి నుంచి ఎక్కువ సొమ్ము వసూలు చేయాలని చెప్పి క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, సేవకుల మీద, సంఘ కాపరుల మీద పడి వారిని కిడ్నాప్లు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు వారిని చంపేస్తూ ఉంటారు. సో నైజీరియాలో జరుగుతున్న పరిస్థితులకు ఈ నాలుగు కారణాలే కారణం. సో ఈ నాలుగు కారణాలను బట్టే నైజీరియాలో హింస పెరిగిపోతుంది, క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది నైజీరియాలో మాత్రమే కాదు, దానికి సంబంధించిన ఆఫ్రికాలో అనేక దేశాల్లో ఇలా ఇస్లామిక్ రాడికల్ హింస అనేది వ్యాపిస్తుంది. ఈస్ట్ సూడాన్లో కానీ, ఎరిట్రియా దేశంలో కానీ, పశ్చిమాన ఉన్నటువంటి నైజర్ అనేటువంటి ప్రాంతంలో కానీ, బూర్కినా ఫానో అనేటువంటి దాంట్లో కానీ, మిడిల్ ఆఫ్రికాలో ఉన్న కాంగో కానీ, అలాగే మోజాంబిక్ లాంటి దేశాలతో సహా ఈ ఆఫ్రికన్ దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా అలానే ఉన్నాయి. ఈ సంఘర్షణలు కానీ, ఈ హింసలు.